బ్రహ్మానందమేగా సాయి దివ్యగానం గీతా సారమేగా.
సగుణమేరు నాయక్ ఈ భక్తునికి సంబంధించిన వివరాలు మనం సాయి సచ్చిత్ర కూడా చూడొచ్చు. ఈరోజు సగుణమేరు నాయకుకు బాబాకు మధ్య జరిగిన ఒక సంఘటన గురించి తెలుసుకుందాం. నేను పూనా తాలూకాలోని బోరి మర్మా గోవా గ్రామానికి చెందినవాడను. అక్కడ నేను పశువులు మేపుతూ ఉండేవాడిని. తర్వాత బెల్గాంలో నివసిస్తూ వివిధ ప్రాంతాలకు వెళ్ళి వస్తూ ఉండేవాడిని. నరసోబావాడిలో తెంబే మహారాజ్ వద్ద రెండు సంవత్సరాలు గడిపాను. ఆ తర్వాత అజున్కర్ మహారాజ్ వద్ద కొన్ని రోజులు గడిపి గాణగాపూర్ కూడా దర్శించాను.
దిగంబరా దిగంబరా శ్రీపాదవల్లభ దిగంబరా దిగంబరా దిగంబరా.
తర్వాత అస్వస్థతకు గురై హుబ్లీకి చెందిన సిద్ధారూఢ మహారాజ్ వద్ద ఉన్నాను. ఆ తర్వాత బయలుదేరి రామేశ్వరం, పండరీపురం మొదలైన క్షేత్రాలు దర్శించి పంతొమ్మిది వందల పదకొండు పన్నెండులో షిరిడీకి వచ్చాను. బాబా నన్ను చూసి నేను సిద్ధారూఢ మహారాజ్ దర్బార్ నుండి వచ్చిన విషయాన్ని సూచిస్తూ, నీ ఒక గొప్ప దర్బార్ నుండి వచ్చావు అన్నారు. నేను షిరిడీ వచ్చిన ఐదు నెలల తర్వాత తిరిగి వెళ్ళడానికి బాబా అనుమతి కోరినప్పుడు, ఏదో ఒకటి చేసుకుంటూ ఇక్కడే ఉండు, భగవంతుడు నిన్ను అనుగ్రహిస్తాడు అన్నారు.
సాయిబాబా శరణం, సాయినాథా శరణం, సాయిబాబా శ-
నేను బాబా మాట ప్రకారం షిరిడీనే నా శాశ్వత నివాసంగా చేసుకున్నాను. అప్పటి నుండి నేను టీ పలహారాల అంగడి నడుపుతూ దాంతోపాటు బాబా ఫోటోలు, హారతి పుస్తకాలు, పూజా ద్రవ్యాలు మొదలైనవి అమ్ముతూ జీవనం సాగిస్తున్నాను. బాబా కృప వలన నేను అభివృద్ధి చెందుతూ వచ్చాను. నాకు ఏ ఆపద రాకుండా కాపాడుతూ ఉండమని బాబాను అర్థించాను. వారు అలాగే కాపాడుతానన్నారు. నేను ద్వారకామాయిలో దీపాలకు నూనె పోయడం వంటి చిన్న చిన్న పనులు చేస్తూ ఉండేవాడిని. ఇలా బాబాతో తన అనుబంధాన్ని షిరిడీలో అతను ఎలా స్థిర నివాసం ఏర్పరచుకున్నాడనేది శ్రీ బివి నరసింహస్వామి గారి ద్వారా మనందరికీ తెలియపరిచారు. సగుణమేరి నాయక్ శ్రీ సాయి సచ్చరిత్రలో ఒక సందర్భంలో వస్తుంది. అది ఎక్కడంటే, అంబాడేకర్ అనే భక్తుడు కష్టాలు పడుతూ చనిపోవాలని అనుకోవడం, షిరిడీలో ఒక బావి దగ్గర నిలబడ్డప్పుడు సగుణమేరు నాయక్ ఆ హోటల్ నిర్వహించేవాడు. అతను వచ్చి అక్కలకోట మహారాజు గారి యొక్క గ్రంథం ఇవ్వడం జరుగుతుంది. అందులోనే కొన్ని మాటలు అతను ప్రభావితం చేసి, చనిపోదాము అనుకున్న నిర్ణయాన్ని వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన సంఘటనలో అక్కల్కోట మహారాజ్ గారి గ్రంథాన్ని అంబాడేకర్ అనే భక్తుడికి ఇచ్చింది సగుణ మేరు నాయక్. బాబా కృప వల్ల అంబాడేకర్ అనే భక్తుడు మంచి స్థితిలో రాణించడం అనేది జరుగుతుంది. ఆ సందర్భంలో సగుణ మేరు నాయక్ గురించి మనం శ్రీ సాయి సచ్చరిత్రలో గమనించవచ్చు. ఈరోజు ఒక మంచి భక్తుని యొక్క వివరాల్ని బాబా మనందరికీ తెలియపరిచారు. జై సాయిరామ్.
నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని, ఆ నిరాశలో గాని నిస్తేజములో గాని ఓటమిలో గాని ఒడిదుడుకులలో గాని నీ నామమే మరువనురా ఓ సాయి, నీ పాదము విడువనురా శ్రీ సాయి.